హాయ్ అండి. ఇదిగోండి, నేను బంగాళదుంప ఫ్రై చేసి పచ్చి పులుసు చేస్తాను ఈరోజు. కొంచెం వాటర్లో ఉప్పు వేసుకున్నాను. ఇవన్నీ మనం బంగాళదుంపలు చెక్కేసుకుంటాను అంటండి. ఇవి కొత్త దుంపలు అన్నమాట అండి, చూసారా. కొంచెం పచ్చి పులుసు కూడా నేను చేస్తాను. చారు పెట్టి బదులు అట్టుగా వండుదాం అనుకున్నానండి. అట్టుగా ఫ్రై చేసి చారు పెడదాం అనుకున్నాను పొద్దుట టిఫిన్ చేసినప్పుడు. మళ్ళీ మా మనోడు, అమ్మమ్మ నాకు ఆలూ ఫ్రై చెయ్యి అన్నాడు. సరే, పిల్లలు ఉన్న 4 రోజులు ఏది వెళ్తే అది చేయాలి కదండి. ఇంకా గుడ్లు కూడా వండేమన్నాడు వాళ్ళు, ఇంక వండనని. ఓన్లీ పచ్చి పులుసు మనం చేసుకుందాం చారు బదులు అని వాడు ఆలు ఫ్రై చేసి తింటాడు. ఆలు ఫ్రై కూడా సింపుల్గా చేసేస్తానండి, ఏమీ వేయను. నూనె వేపేసి కొంచెం పోపులు తక్కువ వేసి వెల్లుల్లిపాయ వేసేసేస్తే బాగుంటుంది. ఉడకబెట్టింది దానికన్నా ఇలా మనం డైరెక్ట్గా చేసుకున్నది ఫ్రై బాగుంటుందండి. ఎందుకంటే ఉడకబెట్టకుండా చేసుకుంటే నూనె మగ్గి వేపుడి టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా బియ్యం కడిగి పక్కన పెట్టాను. ఇలా శరణ్య కూడా మా అమ్మాయి డ్యూటీ చేసుకుని మధ్యాహ్నం వస్తానంది. ఈరోజైతే ఇంకా లంచ్ ఇలా చేస్తున్నాను అనమాట. పచ్చి పులుసు చేసి బంగాళదుంప ఫ్రై చేద్దామని. ఇదిగోండి వంకాయలు ఆయిల్ రాసి ఇలాగ నూనె రాసి పచ్చిమిర్చిని మనం చేసుకోవాలన్నమాట అండి. ఇవి ఘాట్లు పెడతాను. ఘాట్లు పెడితే త్వరగా ఎత్తుకోండి. ఇలా వంకాయ కాల్చుకోవాలన్నమాట మనం. ఇలా పచ్చిమిర్చి కూడా మనం పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా ఇలా పెట్టేసి మొత్తం కాల్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బంగాళదుంపలన్నీ మనం కట్ చేసేసుకుందాం. ఇలా ఉప్పు నీళ్ళు వేసేసుకుంటే బ్లాక్ అవ్వకుండా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇవాళ అందరూ పచ్చి పులుసు అత్యవసరం చేసుకుంటారు. మనం కూడా వేసుకోవచ్చు, కానీ నేను మొన్న వేసుకున్నాను కదండి, ఇంకా వేయను. ఇలా మనం కట్ చేసేసుకుని ఉప్పు కారం చల్లేసుకోవచ్చు, లేదనుకో కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, వెల్లుల్లి కారం. ఇదిగోండి వంకాయ పచ్చిమిర్చి కూడా కాల్చి పక్కన పెట్టేసాను. ఇప్పుడు మనం బంగాళదుంప ఫ్రై చేసుకుందాం. ఏమి చేయను, కొంచెం వెల్లుల్లిపాయలు వేస్తున్నాను, కొంచెం పోపు వేస్తున్నాను అంతే అండి. కొంచెం పోపు దినుసులు, కారం వేస్తాను అంతే. జీలకర్ర ఆవాలు అవి ఉన్నాయి కదండి పోపు, అది.
ఇదిగోండి బంగాళదుంపలు వేసాను. ఇవి కొత్త దుంపలండి, మా మనవడ కోసం ఇప్పుడు వేపుడు. వాడు ఫ్రై అంటున్నాడని ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే మగ్గుతాయి అన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. మగ్గు సరిపోతుంది. అది మసాలాలు అన్నీ అయిపోయాయి బాబు. ధనియాల పౌడర్ అన్నీ చెయ్యాలి ఒక రోజుగా. పండగ గడవ అయిపోయాక మా మనవడు వెళ్ళిపోయాక చేసుకుంటాం. అన్నీ కిరాణా తెచ్చారు. ధనియాల పౌడరు, జీలకర్ర, గరం మసాలా అవన్నీ చేసుకోవాలి ఒకరోజు. ఇలా మనం కొంచెం పక్కకు మూత పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకుంటే దింపే ముందు కారం వేసుకున్నాం. మూత పెడుతున్నాను. ఇలాగ మనం పచ్చి పులుసుకి రెడీ చేసుకుందాం. ఇదిగోండి కొంచెం మనం కరివేపాకు కూడా వేసుకుందాం. సరే ఇలా కలిపేసుకుని ఇందులో 4 పచ్చిమిర్చి కూడా చీల్చి వేసుకుంటే ఫ్రై బాగుంటుంది అన్నమాట. ఇంకా దుంప కొంచెం ఉడకాలి. ఇందులో పచ్చిమిర్చి వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుంటే మనకి వేగి అవి బాగుంటాయి అన్నమాట. ఇంకొక 2 నిమిషాలు వేగిన తర్వాత కొంచెం కారం వేస్తాను. ఒక నిమిషం అలా మూత పెట్టుకుందాం సిమ్లోని. పక్కన పెట్టేసి నేను ఇటు రైస్ పెట్టేస్తానండి. ఇదిగోండి పచ్చి పులుసుకి ఉల్లిపాయలు ఎక్కువ పట్టి చేసుకుంటే బాగుంటాయి. పైగా పచ్చిమిరపకాయ కాల్చినవి కడిగేసి పక్కన పెడుతున్నాను. ఇదిగోండి 2 అరటిపళ్ళు తీసుకున్నాను. బాగుంటుంది అన్నమాట పచ్చి పులుసు అరటిపండు వేసుకుంటే. ఇవన్నీ మనం ఇంకో చింతపండు నీళ్ళు చూసారా, రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అందులో బెల్లం వేయాలా. ఇలాగ అరటికాయ ఫ్రై. ఇదిగోండి ఉల్లిపాయలు, ఈ కాల్చుకున్న పచ్చిమిర్చి, 2 అరటిపళ్ళు, సాల్ట్. ఇంకో వంకాయలు ఇప్పుడు క్లీన్ చేసేస్తాను నేను. ఈ తొక్కలన్నీ తీసేసి ఇలాగా చూసారా, ఇలా తీసేసి మనం ఒక్కసారి కడిగేసుకుని వంకాయ పచ్చడి కూడా బాగుంటుందండి. టమాటా వంకాయ పచ్చడి ఒక రోజు చేస్తాను.
చూసారా, ఇలా క్లీన్ చేసేసుకోవాలి. నాన్నబాబు, ధనుబాబు కట్టు టీవీ వీడియో చేస్తున్నాను కదమ్మా, వీడియో పిల్లడు తర్వాత పెట్టుకో, సౌండ్ తగ్గించుకోవాలమ్మా. నీకు బంగాళదుంప ఫ్రై చేయమన్నావు కదా, చేస్తున్నాను.
ఇదేంటిది?
నువ్వు తింటావా ఇది పచ్చి పులుసు?
ఛీ.
చీయా, ఎలాంటివి తినరు మీరు, చికెన్లు మటన్లు తింటారా?
అరటి పండ్లు ఎందుకు కోసం అక్కడ
అవి కూడా పచ్చి పులుసు వేస్తారు.
ఛీ బాబాయ్.
మీరు తినరు, మీ అమ్మ మీరు. నేను, పెద్దకాపు తాతగారు, మామయ్య కూడా తింటాడు. ఇలా మనం ఇవన్నీ తీసేసుకున్నాక వాటర్లో వేసి కడిగేసుకుందామండి. వండి ఇప్పుడు ఇలా మనం వంకాయ ఏడు తీసుకుని చూసుకోవాలి. చూసారా, ఏమీ లేవండి, శుభ్రంగానే ఉంది. ఇది శుభ్రంగా కడిగేసుకుని ఇదిగోండి, ఏమీ లేవు, శుభ్రంగా ఉన్నాయి. అంటే జంతువులు ఉంటాయేమో అని చూసుకోవాలి మనం. ఏమీ లేవండి, ఫ్రెష్గానే ఉంది. ఇప్పుడు చూసారా, తీసేసి కడిగేస్తాను. ఇప్పుడు మనం కొంచెం కారం వేస్తానండి. కొంచెం కారం వేసి ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టుకుందాం. అలా నూనె ఎగిపోతే ఈ ఫ్రై టేస్ట్గా ఉంటుంది అనమాట అండి. దుంపలు ఉడకబెట్టి చేసుకున్నది బాగుండదు. ఈ కారం కూడా సరిపోద్దండి. ఇందులో జీలకర్ర వేసాను. సరే, పచ్చి పులుసులోకి వేపినప్పుడు కొంచెం చల్లుతాను. చూసారా, దుంప కూడా ఉడికిపోతుంది. అట్టుకే వేపుడు చేద్దాం అనుకున్నా, వద్దన్నాడు మా మనోడు. ఒక్క నిమిషం ఇలా ఉంచుకుందాం, 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఇలాగ పచ్చిపులుసు చేస్తాం. ఇదిగోండి ఫ్రై అయిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా మనం ఎక్కువ వేసుకుందాం. వేసుకుని ఒక్కసారి మనం చూసారా, చాలా బాగుందండి. ఉప్పు చూసాను, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు కొత్తిమీర ఎందులో వేసినా మా నాన్నగారు అలా ఏరుకుంటూ ఉండిపోతారండి గంట. కొత్తిమీర ఉన్నంతసేపు వేసుకుంటే కానీ మనశ్శాంతంగా మనకు బాగుంటుంది. చూసారా, ఫ్రై అయిపోయింది. ఆలు ఫ్రై ఇలా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు మనం. సింపుల్గా క్యారేజీలోకి చేసుకోవాలంటే ఇలా ఉప్పు కారం జల్లేసుకుని క్యారేజీలు పెట్టేసుకోవడం అండి. చూసారా, ఇప్పుడు నేను పచ్చి పులుసు చేసేస్తాను. ఇది అయిపోయింది. ఇది పక్కగా తీసుకుని రైస్ ఏటు పెట్టేస్తానండి.
ఇదిగోండి రైస్ పక్కన పెట్టేసాను, బంగాళదుంప ఫ్రై పక్కన పెట్టాను, కట్టేసాను. ఇంకా ఇప్పుడు మనం పచ్చిపులుసు చేసుకుందాం. మీరు అందరూ ఈరోజైతే ఏం కర్రీ చేసుకుంటున్నారో అని అడగక్కర్లేదు, చాలామంది అత్యాసరి పచ్చిపులుసు చేసుకుంటారు. కామెంట్ బాక్స్లో మీరు ఎవరెవరు పచ్చిపులుసు అత్యాసరి చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్లో చెప్పండి. నేను కూడా ఈరోజు పచ్చిపులుసు చేసి బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు పచ్చిపులుసు మనం రెడీ చేసుకుందామండి. ఇదిగోండి పచ్చి పులుసుకి కావాల్సిన 2 అరటిపళ్ళు, 2 వంకాయలు, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఉప్పు, పసుపు, బెల్లం, పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ బెల్లం ముక్క ఏమి మాత్రం పడుతుంది, ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉప్పు మనం ఇలాగ మెదిపేసుకోవాలన్నమాట. ఇలా మెదిపేసుకుని చూసారా, ఎండుమిరపకాయ కూడా కాల్చుకుంటే బాగుంటుంది. కాల్చలేదు నేను, పచ్చిమిరపకాయ టేస్ట్గా ఉంటుంది కదా, ఎండుమిరపకాయ కూడా బాగుంటుందండి. చుక్కల చారు కూడా అనేవారట. ఇప్పుడు ఈ అరటిపండు కూడా మనం పిసికేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా పిసికేసాను కదా. ఉల్లిపాయలు కూడా మనం ఒకసారి ఇలా పిసికేసుకుంటే ఇదిగోండి పచ్చి పులుసు కూడా అస్తమానం చేసుకున్న ఇష్టమైన మజ్జిగ పులుసు ఒకటి, పచ్చి పులుసు ఒకటి. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుని చూసారా, వేసేసాం. ఇంతే అండి పచ్చి పులుసు ఈజీగా కూడా అయిపోద్ది, నోటికి రుచిగా ఉండి అన్నం కూడా మనం ఎక్కువ తింటాం. చూసారు, ఈ మాత్రం క్వాంటిటీలో ఉండాలి, ఇంకంతకన్నా చిక్కగా చేసుకుంటే బాగోదు. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. మనం ఉప్పు అది చూసేసుకుని బెల్లం కరుగుతుంది, ఇలా వేసాను, కొంచెం కరుగుతుంది రండి. పక్కన అన్నం కూడా పొంగుతుంది చూసారా. ఇంతే ఈజీగా ఈరోజైతే పచ్చి పులుసు అరటికాయ వేపుడి. అరటికాయ అంటున్నాను చూసారా, పొద్దుట అరటికాయ చెప్పాను టిఫిన్లో. బంగాళదుంప ఫ్రై చూసారు కదా. ఈరోజు మేమైతే ఇలా చేసుకున్నాం. అన్నం పొంగుతుంది. ఒకసారి ఉప్పు చూస్తాను నేను, కొంచెం ఉప్పు పడుతుంది, బెల్లం కూడా కరగాలి కదండి.
బెల్లం కొట్టేసుకొచ్చేసాను అనమాట. ఇంకెందుకని కొద్దిగా కొంచెం కొత్తిమీర కూడా వేసాను. చూసారు ఎంత బాగుందో. వంకాయ ఎక్కువ వేసాను కదా అరటిపళ్ళు, చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇది పక్కన పెట్టుకుని రైస్ చూసుకుందామండి మనం. ఇదిగోండి రైస్ కూడా దగ్గరకు వచ్చేసింది. రైస్ కూడా అయిపోతుంది. ఈ పెద్ద గిన్నెతో పెట్టాను, దమ్ము వేసిన నాడు అత్యవసరే ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకున్నాను. మా అమ్మాయి కూడా వస్తుంది కదండి మధ్యాహ్నం డ్యూటీ చేసుకుని అంతే. ఇంకా సిమ్లో పెట్టేసుకుంటే రైస్ ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి వంకాయ పచ్చి పులుసు, అరటికాయ ఫ్రై. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. రైసు అయిపోతుంది, సిమ్లో పెట్టాను. ఈరోజైతే మా వంట ఇదనమాట. ఈరోజు స్పెషల్ అందరూ అత్యవసరే పచ్చి పులుసు చేసుకుంటారు. నేనైతే పచ్చి పులుసు చేసాను. నాకు చేపల పులుసు తర్వాత ఇష్టమైంది పచ్చి పులుసు అన్నమాట. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా నేను పెడుతున్నాను, ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రైస్ అయిపోయింది. అరటికాయ బంగాళదుంప వేపుడు, అరటికాయ అంటున్నాను, పచ్చి పులుసు. ఈరోజు మా లంచ్లోకి అయితే ఇది ఇలా చేసుకున్నాము. లైక్ చేయండి, మర్చిపోద్దు. లైకులు చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. మీ లైకులు కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయండి. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి.